Welcome to D Y News.
కోడూరులో ముక్క రూపానంద రెడ్డి పుట్టినరోజు పెళ్లి రోజు వేడుకలు. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం టీడీపీకి పూర్వ వైభవం తీసుకొచ్చిన బలమైన నాయకుడు, టీడీపీ పట్టుదలతో విజయం సాధించి తెలుగుదేశం జెండా ఎగురవేసి రెపరెపలాడించిన టీడీపీ ఇన్ఛార్జ్ mukka roopandhareddy పుట్టినరోజు అలాగే వారి పెళ్లి రోజు ఒకే రోజు రావటం పట్ల mukka roopandhareddy వారి సతీమణి వరలక్ష్మి కోడూరు నియోజకవర్గంలోని ఐదు మండలాలు ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కోడూరు పట్టణం ముందు రాజ్ కన్వెన్షన్ ఫంక్షన్ హాల్ నందు గజమాలతో ఘనస్వాగతం పలుకుతూ వారిని ఆహ్వానించి ఫంక్షన్ హాల్ లోపల వేద పండితులు మంత్రోచ్చారణలతో నిండు ఆయురారోగ్యాలతో వర్ధిల్లయ్యాయి వర్ధిల్లవయ్యా అంటూ వారిని ఆశీర్వదించిన పండితులు. అలాగే ఆయన పుట్టినరోజు సందర్భంగా నూట యాభై కిలోల భారీ కేక్ను కట్ చేసి రూపానందరెడ్డికి వారి సతీమణి వరలక్ష్మికి అభిమానులు తినిపించడం జరిగింది. వచ్చిన అతిథులు అందరూ వారిని శాల్వా కప్పి ప్రతి ఒక్కరూ సన్మానించి ఫ్లవర్ బొకేలను ఇవ్వటం జరిగింది. అనంతరం ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ చీరలు పంపిణీ చేయడం జరిగింది. అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ వీడి శివశంకర్ రెడ్డి వారి ఆధ్వర్యంలో నూట యాభై కుటుంబాలు రూపానందరెడ్డి చేతుల మీదుగా టీడీపీ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది.
గౌరవనీయులు పెద్దలు కుడా చైర్మన్ రైల్వే కోడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ ముక్కా రూపానందరెడ్డి గారి జన్మదినము మరియు బీజేపీ నాయకులకు పేరు పేరున ఎన్డీఏ కూటమి తరఫున మరియు అతిథులందరినీ తమ తమ స్థానాల్లో ఆసీనులు కావాల్సిందిగా కోరుచున్నాం. Thank you. గౌరవనీయులు పెద్దలు ఉమ్మడి కడప జిల్లా కడప అర్బన్ దయవుంచి కార్యక్రమం తెలియజేద్దాం. ఆయన వేదిక మీదకి శ్రీధర్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అందరూ సార్ ఒకసారి పోలీసు వారిని సార్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, బోత్ సైడ్స్ అందరూ వస్తారన్నాను. సరే, ఈ ఎదురుగా పక్క క్లియర్ చేయండి పాప ప్లీజ్. అంటే దింబం, మిమ్మల్ని దింబమని కాదు, వాళ్ళు కనిపించడం లేదు అందుకని.
రూపానంద రెడ్డి గారికి జన్మదిన మరియు వివాహ మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సార్. కొద్దిగా ఎంత ఎంత గొప్పగా చేసుకొని కూడా అది అందకపోతే మీడియాకి ఇబ్బంది.
సప్తవింశతి సర్వస్య ప్రవేశే దిగ్భాగే వరుణో దేవతా పుత్రపౌత్రాభివర్ధనమస్తుతే తముదేశే విఠలముపావహరంతే కుబేర ప్రసాదాత్ జయతే బ్రాహ్మణ ప్రసాదాత్
ఒక్క సెకండ్ నేను తీసుకోను, మళ్ళీ.
నాగముఖబోధనిధి వేద గుణదాభరణ తత్పరిధి తత్పరిధి భక్త గుణపూర్ణ శ్రీశైలపూర్ణ గుణవంత గుణన పరమ పురుష కృపాపూర్ణ విభ్రమణ తుంగ తుంగ కలత్త గణగంగా సమాలంకితస్య కలిగర్తమ మలవర్తన కలితాత్తమ విలసత్యమను యమాదిమ మునిగణ నిషేవ్యమాన ప్రత్యక్షే భవన్ నిజదలిన సమజ్జన యజమానా సర్వాన్ సర్వాన్ యజమానా యజమానా సర్వాన్ కామాన్ కామాన్ సర్వాన్ యజమానా యజమానా సర్వాన్ కామాన్ కామానవ కామాన్ కామానవరుంధతే రుంధదేవ కామాన్ కామానవరుంధతే శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. ధాన్యం పశుం బహుపుత్రలాభ విరక్తాయ స్వామి పుష్కరిణే తటే.
వెంకటేశాయ మంగళం. సర్వస్యాప్తై సర్వజగత్యై సర్వమేవ నాతి సర్వం జయతే. లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర ప్రసాద సిద్ధిరస్తు. ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు.
పుత్ర పౌత్ర వంశ గోత్రాభివృద్ధిరస్తు. రాజముఖే రాజద్వారే సకల దిగ్విజయ ప్రాప్తిరస్తు. ఉత్సవ అనుగ్రహ సిద్ధిరస్తు.
పేద మహిళలందరికీ చీరల పంపిణీ కార్యక్రమం ఉంది. అన్ని అందరూ ఒకసారిగా వేదిక మీద వచ్చి తొందరపడకుండా ఒక్క నిమిషం ప్లీజ్.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.